పార్లమెంట్ నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష పార్టీలకు అభ్యర్థులే లేరా? వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎవరూ ముందుకు రావడం లేదా? ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిత్వంపై వైసీపీ టీడీపీలో అయోమయం నెలకొంది. సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి సీటు లేదంటూ ప్రచారం జరుగుతోంది. మాగుంట శ్రీనివాసులరెడ్డి 1998, 2004, 2009, 2019లో ఒంగోలు నుంచి పోటీ చేసి ఎంపీగా గెలుపొందారు. 2014లో టీడీపీ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. వచ్చే ఎన్నికల్లో తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని ఒంగోలు ఎంపీగా పోటీ చేయించాలని భావించారు శ్రీనివాసులరెడ్డి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవడంతో ఎంపీ మాగుంట అప్రూవర్గా మారిపోవడంతో తలనొప్పులు మొదలయ్యాయి. సీటు కావాలంటే 140 కోట్లు డిపాజిట్లు చేయాలని అధిష్టానం కోరిందంటూ ప్రచారం జరుగుతోంది. అవసరమైతే పోటీ నుంచి తప్పుకుంటానని, 140 కోట్లు డిపాజిట్ చేయలేనని, టీడీపీ విమర్శలు చేయలేనని చెప్పినట్టు తెలుస్తోంది. అయితే ఇవన్నీ కేవలం ప్రచారాలు మాత్రమేనని వైసీపీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఒంగోలు ఎంపీగా వైవి సుబ్బారెడ్డి పోటీ చేస్తారని జరుగుతున్న ప్రచారాన్ని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఖండిస్తున్నారు. తాను ఒంగోలు ఎమ్మెల్యేగా, మాగుంట ఎంపీగా వచ్చే ఎన్నికల్లో కలిసే పోటీ చేస్తామని చెబుతున్నారు. తమ కాంబినేషన్ మరోసారి రిపీట్ అవుతుందని పలుమార్లు ప్రకటించారు. ఇదే విషయాన్ని రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డికి చెప్పి వచ్చినట్లు తెలుస్తోంది. ఇదే సీటు విషయంలో మాగుంట శ్రీనివాసులరెడ్డికి సీటు లేదని ముఖ్యమంత్రి జగన్ చెప్పినట్లు ప్రచారం నడుస్తోంది. సీఎంతో భేటీ సమయంలో కేవలం ఎమ్మెల్యే సీట్లపై మాత్రమే కసరత్తు జరిగిందని బాలినేని శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. మరోవైపు 1952 నుంచి ఇప్పటి వరకు రెండుసార్లు మాత్రమే టీడీపీ అభ్యర్థులు ఎంపీలుగా గెలుపొందారు. మొదట కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీకి కంచుకోటలో ఉన్న ఒంగోలు పార్లమెంట్లో అభ్యర్థిని బరిలోకి దింపడానికి టీడీపీకి ఇబ్బందికరంగా మారింది. ఎవరో ఒకరిని నిలబెట్టడం, వారి ఓడిపోవడం, తర్వాత వారి దారి చూసుకోవడం ఇక్కడ కామన్గా మారిపోయింది. 2014 ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులరెడ్డిపై వైసీపీ అభ్యర్థి వైవి సుబ్బారెడ్డి స్వల్ప మెజారిటీతో గెలుపొందారు. తర్వాత టీడీపీ ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది. గత ఎన్నికల్లో మాగుంట వైసీపీలో చేరిపోవడంతో సిద్ధ రాఘవరావు టీడీపీ తరఫున ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కొంతకాలానికి ఆయన కూడా వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జిని నియమించలేదు.
మరోవైపు ఒంగోలు పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాల్లో కొండేపి అసెంబ్లీ స్థానంలో మాత్రమే తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఎమ్మెల్యే బాల వీరాంజనేయ స్వామి మాత్రమే ప్రకాశం జిల్లాలో టీడీపీ తరఫున గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా మిగిలారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టీడీపీ గెలిచిన మరో 3 స్థానాలు అద్దంకి, పర్చూరు, చీరాల నియోజకవర్గాలు బాపట్ల జిల్లాలోకి వెళ్లిపోయాయి. దీంతో టీడీపీ బలం బాపట్ల జిల్లాకు షిఫ్ట్ అయింది. పార్లమెంట్ అభ్యర్థిని కూడా ముందుగానే ప్రకటిస్తే అసెంబ్లీ అభ్యర్థులతో కలిసి పనిచేస్తారని కార్యకర్తలు భావిస్తున్నారు. అదే తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీలుగా పోటీ చేసేందుకు అభ్యర్థులు ముందుకు రావడం లేదన్న చర్చ నడుస్తోంది. గతంలో టీడీపీ తరఫున పోటీ చేసిన కరణం బలరాం అంచనాలను తారుమారు చేసి ఎంపీగా గెలుపొందారు. ప్రస్తుతం టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నూకసాని బాలాజీని బీసీ కోటాలో ఒంగోలు పార్లమెంటుకు పోటీ చేస్తే ఎలా ఉంటుందని చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. వైసీపీ ఎలాగో రెడ్డి సామాజిక వర్గానికి కేటాయిస్తుంది. దీంతో టీడీపీ పెద్దలు బీసీ అస్త్రాన్ని ప్రయోగిస్తే ఎలా ఉంటుందని చర్చలు జరుపుతున్నారు. కాపు సామాజిక వర్గానికి మంత్రి శ్రీనివాసరావు పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. శ్రీనివాసరావును బరిలోకి దించితే టీడీపీ జనసేన ఈక్వేషన్స్ కూడా వర్కౌట్ అవుతాయని ఆ పార్టీ అధిష్టానం భావిస్తోంది. ఈ నేపథ్యంలో శుక్రవారం కనిగిరిలో జరిగే టీడీపీ శంఖారావ సభలో క్లారిటీ వచ్చే అవకాశం ఉందని టీడీపీ శ్రేణులు భావిస్తున్నాయి.